Tula Rashi వారికి 5, 6, 7, 8 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీకు ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల సంపదలు మీకు చేకూరబోతున్నాయి. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. కష్టాలన్నీ కూడా పోయి ఏంటంటే కనుక మంచి ఫలితాలను అయితే మీరు చూడగలుగుతున్నారని చెప్పొచ్చు. Tula Rashi వారండి నిజానికి చెప్పాలంటే కనుక చాలా చాలా అదృష్టవంతులండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక వీరికి అదృష్టం అనేది ఏంటంటే కనుక విపరీతంగా పట్టబోతుందన్నమాట. ఈ 4 రోజులు కూడా ఏంటంటే కనుక మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఒక స్త్రీ ద్వారా మీకు మేలు జరగబోతుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంది కాబట్టి ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు రాకుండా చక్కగా మీరు ముందుకు వెళ్ళబోతున్నారు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగటం, అలానే మీకు ఏంటంటే కనుక అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం, ఏ పని చేసినా కానీ బాగా కలిసి రావటం, ఇదంతా కూడా మీకు జరుగుతుందని చెప్పొచ్చు. అసలు మీకు ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది, ఎలాంటి పరిహారం చేసుకోవాలి, ఇదంతా కూడా ఇప్పుడు మనము క్లుప్తంగా వీడియోలో ఏంటంటే కనుక తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చేయకుండా ఏంటంటే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. Tula Rashi వాళ్ళు ఏంటంటే కనుక నిజానికి చెప్పాలంటే చాలా అదృష్టవంతులు అనమాట. అదృష్టం అనేది ఏంటంటే కనుక వీరి వెంటనే ఉంటూ ఉంటుంది. Tula Rashi వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయండి. వీరు చాలా అందంగా ఉంటారండి. అందమైన మనసు అనేది ఉంటుందన్నమాట. అందరితో కలిసి మెలిసి ప్రేమతో అందరితో మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అసలు కూడా చెప్పుకోరండి. ఏంటంటే కనుక గొప్పగా చెప్పుకోవటం, అబద్ధాలు చెప్పుకోవటం ఇలాంటివి వీరు చెయ్యరనమాట. ఏదున్నా స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు. ఏదున్నా నిజాయిగా అంటే నిజాయితీగా నిర్భయంగా మాట్లాడతారనమాట. ఎక్కడ కూడా లేనిది సృష్టించటం, లేకపోయినా కానీ ఉందని చెప్పుకోవటం, చూయించుకోవటం, అలానే కాకుండా ఎక్కువగా పొంగిపోవటం ఇలాంటివి Tula Rashi వారు చెయ్యరు. అలా నటించటం కూడా వీరికి రాదని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా Tula Rashi వారికి ఏంటంటే కనుకనండి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు కాబట్టి వీరికి ఏంటంటే కొంచెం శత్రువులు ఎక్కువగా ఉంటారండి. కొంతమంది ఏంటంటే కనుక వీరి నుండి దూరం అయిపోతారనమాట. వీరేంటంటే ఎవ్వరికి ఏ మోసం చేయరండి, కానీ వీరికి చాలామంది మోసం చేస్తారనమాట. చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే కనుక పేదరికంతోనే పెరుగుతారు, ఎన్నో బాధలు పడతారు. వీరికి కుటుంబం బరువు బాధ్యతలు అన్నీ ఎక్కువగా ఉంటాయన్నమాట. దానికోసం చాలా కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది, మంచి అంటే ఫలితాలు కూడా వస్తాయన్నమాట. అలానే Tula Rashi వారికి ముఖ్యంగా మనం కనుక గమనించుకున్నట్టయితే ఇప్పుడు ఈ 4 రోజుల్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీరు కోరింది మీ సొంతం అవుతుందండి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. ఎందుకు పదే పదే చెప్పడం జరుగుతుందంటే కనుక మీకు చాలా చక్కగా కలిసి రాబోతుందండి. చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఎవరికి ఏంటంటే కనుక మోసం చేయకుండా చక్కగా నిజాయితీగా ఉంటూ ఉంటారు. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక ఈ Tula Rashi వారికి అండి ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు ఖచ్చితంగా పెరుగుతాయి. అలానే కష్టాల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. మంచి శుభవార్తలు కూడా మీరు వినే అవకాశం అయితే ఉంటుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆగిపోయిన పనులు కావచ్చు, పెండింగ్లో ఉన్న పనులు కావచ్చు, అవన్నీ కూడా పూర్తయిపోతాయి. అలానే ఏంటంటే కనుక మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా తప్పకుండా మీరు చూస్తారు, జరుగుతాయని కూడా మనం చెప్పొచ్చు. Tula Rashi వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంతో ఎదుర్కొంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. అయినా ఏంటంటే కనుక మీకు మంచి లైఫ్ ఉంటుందన్నమాట. ఏ ఆపద వచ్చినా, జీవితంలో కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఏదున్నా సరే భరించి ముందుకు వెళ్ళారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా చెప్పాలంటే కనుక చాలా వరకు కూడా అండి జీవితంలో ఎప్పుడు కూడా అండి నిరుత్సాహ పడిపోలేదు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ధైర్యాన్ని కోల్పోలేదు. ధైర్యంతో ముందుకు వెళ్ళటం, ధైర్యంతో ఏంటంటే కనుక చక్కగా పనులు చేసుకోవటం, ఏది చేసినా ఆచితూచి చేసుకోవటం, అలానే కాకుండా ఏ పని చేసినా లాభం వచ్చినా నష్టం వచ్చినా నా మంచికి అన్నట్టుగా భావించుకుని పనులు చేసుకోవటం, ఇదంతా కూడా ఈ Tula Rashi వారు చేశారని చెప్పొచ్చు. ఏ పని చేసినా మీరు ఊహించినంత ధనలాభం ఇప్పుడు మీకు కలగబోతుంది. అప్పుల నుండి మీకు విముక్తి కలగబోతుంది. అనుకున్న పనులన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి. అలానే కాకుండా మీకు దైవం తోడుందనమాట. ఇలా ఏంటంటే కనుక Tula Rashi వారండి చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, వైశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 పాదాలు Tula Rashi వారికి చెందుతాయి. వీరికి తగిన అంటే ఫలితం అనేది లభిస్తుంది. అదృష్టం బాగా వరిస్తుంది. ఈ 4 రోజుల్లో కాలం బాగా కలిసొస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయండి. మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు వస్తాయని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలిస్తున్నాయి. స్థితిగతులు బాగున్నాయి కాబట్టి మీకు బాగా కలిసి వస్తుంది. విద్యార్థులకు వారి కల నెరవేరబోతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వారు అనుకున్నట్టుగా వారి జీవితం ఉంటుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. ఉద్యోగాలకు మంచి ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఇక్కడ ఎక్కువగా కనిపిస్తున్నాయి. జీతాలు కూడా ఖచ్చితంగా పెరుగుతాయి. ఎవరైతే అంటే ఇంటర్వ్యూకి వెళ్ళి ఇంటర్వ్యూలు ఫెయిల్ అయ్యి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఏంటంటే త్వరలోనే ఉద్యోగం లభిస్తుందన్నమాట. Tula Rashi వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. జీవితంలో ఏది సాధించాలనే గొప్ప సంకల్పం అనేది ఉంటుందన్నమాట. అలానే దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారండి. వీరు ఎక్కువగా ఏంటంటే కనుక ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. వీరికి పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబంలో వారిని ఏంటంటే కనుక సంతోషంగా చూడాలని కోరుకుంటూ ఉంటారు. వారి కోసం ఎంతలా అంటే ప్రయత్నిస్తారంటే కనుక లైఫ్లో కొన్ని కోల్పోతారని కూడా చెప్పొచ్చు. ఈ Tula Rashi వారికి ఈ 4 రోజుల్లో ఏంటంటే కనుక ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా చెప్పాలంటే కనుక ఈ ఎమ్లటర్ అనే స్త్రీ ఏంటంటే కనుకనండి ఫైనాన్షియల్గా ఆర్థికంగా మిమ్మల్ని అంటే ఆదుకుంటుందన్నమాట. చాలా వరకు కూడా ఈ స్త్రీ కారణంగా మీకు మంచి జరుగుతుంది. మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. కొంచెం ఏంటంటే కనుక ఫైనాన్షియల్గా ఆర్థికంగా మీకు డబ్బు అవసరం ఉన్నప్పుడు ఈ యొక్క స్త్రీ అంటే ఇక్కడ మీరు మనం గమనించుకున్నట్టయితే మన ఇంట్లో వారు కూడా కావచ్చు, బయటి వారు కూడా కావచ్చు అండి. ఈ ఎమ్లెటర్ అనే వ్యక్తి వల్ల ఏంటంటే కనుక మీకు ధనం వస్తుందని మనం చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ఈ యొక్క 4 రోజులు కూడా అండి మీ అదృష్టాన్ని మీరు ఇప్పుడు పరీక్షించుకున్నట్టు అనమాట. ఈ 4 రోజుల్లో కూడా ఏంటంటే కనుక ఊహించినవన్నీ కూడా జరిగిపోతాయి అనమాట. ఒక మెరికల్ లాగా మీ జీవితం ఉండబోతుంది. మెరికల్ లాగా ఏంటంటే కనుక మీ లైఫ్ సాగబోతుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారండి. కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయండి చెప్పాలంటే కనుక, అవేం పెద్దగా మీరు ఏం పట్టించుకోరు, అంతగా ఆలోచించరు అనమాట. ఏది జరిగినా మీ మంచి కనుక్కొని మీరు ముందుకు వెళుతూ ఉంటారు. ఏది జరిగినా నాకు అంటే మంచి చేకూరుతుంది అనుకుంటారు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉందని చెప్పాం కదా. మనకు 5వ తేదీ శుక్రవారం వస్తుంది కాబట్టి వీలుంటే ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించండి. అలా పూజిస్తే మీకు లక్ష్మీదేవి అంటే ఆశీస్సులు మీ పైన ఎక్కువగా ఉంటాయి. ఈ 4 రోజుల్లో మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువు తీరుతుంది. అలానే కాకుండా చాలాసార్లు మీ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి వెళ్ళిపోయింది కాబట్టి 4 రోజులు ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో దుమ్ము అసలు లేకుండా చూసుకోండి. అలాగే గోడలు ఇలా ఏంటంటే కనుక చక్కగా క్లీన్ చేసుకోండి. ఇల్లు క్లీన్ ఉంటేనే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది, మనందరికీ తెలిసిందే కదా. శుక్రవారం మీ ఇంటిని శుభ్రం చేసుకుని లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవికి ఎర్రటి పుష్పాలంటే చాలా ఇష్టం కాబట్టి ఎర్రటి పుష్పాలతో పూజ చేయండి. దీనివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా మీకు కలుగుతుంది. అఖండ అదృష్టం అనేది పడుతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. అనుకున్న కోరికలన్నీ కూడా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా నెరవేరుతాయన్నమాట. మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. మంచి శుభవార్తలు వింటారు. మీకున్న అప్పులు తొలగిపోతాయి. మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు తప్పక సిద్ధిస్తాయి. ఇంట్లో ఏంటంటే కనుక మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. Tula Rashi వారికి ఎంత కోపం ఉన్నా సరేనండి, ప్రేమతో మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు. అలానే ఏంటంటే కనుక కోపంతో తిడతారు, ఆ తర్వాత బాధపడతారు. వీరికి పట్టుదల ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏది చేయాలనుకుంటే దాన్ని ఏంటంటే కనుక పూర్తయ్యే వరకు కూడా అండి అసలు వదిలిపెట్టారనమాట. వీరి కళ్ళల్లో ఏదో శక్తి దాగి ఉంటుంది. గుండెల్లో ఎక్కువగా ధైర్యం అనేది ఉంటుందన్నమాట. అందే మనం చెప్పాం కదా, ముందుకు ధైర్యంతో వెళ్తారండి. ఏదైతే అదా అన్నట్టు ఎక్కడ కూడా అధైర్యపడరనమాట. ధైర్యంతో ముందుకు వెళతారు. వీరికి నాయకత్వం లక్షణాలు ఎక్కువగా ఉంటాయండి. అందరికంటే గొప్పగా బ్రతకాలనుకుంటారు. Tula Rashi వారు ఈ 4 రోజులు ఏంటంటే కనుక వీలుంటే తులసికోట దగ్గర దీపం పెట్టడం, తులసమ్మను పూజించటం, ఎక్కడికైనా సరే ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు తులసమ్మకు నమస్కారం చేసుకుని వెళ్ళటం, ఇలా కనుక చేస్తే మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఈ రోజు ఏంటంటే కనుక శుక్రవారం దీపం పెట్టిన తర్వాత మీరు తులసికోట దగ్గర కూడా దీపం వెలిగించి 21 ప్రదక్షిణ చేసుకోండి. తులసి చెట్టు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి
ఈ విధంగా ఏంటంటే కనుక చెయ్యండి. ఏదైనా ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు కానీ పనుల
కోసం బయటికి ఇలా వెళ్తూ ఉంటారు కదండి, అలాంటప్పుడు ఏంటంటే కనుక తులసికోట దగ్గరికి వెళ్ళేసి అమ్మ వెళ్ళొస్తామని చెప్పుకోండి. ఇంకా మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఎన్ని లాభాలు కలుగుతాయంటే మీరు ఊహించలేరన్నమాట. అన్ని లాభాలు అయితే మీరు పొందుతారు. అపార ధనప్రాప్తి కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు, కాలం మీకు అనుకూలంగా మారుతుంది. అదృష్టం ఏంటంటే కనుక మీ వెంటే ఉంటుంది. రాబోయే రోజుల్లో విపరీతమైన ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. అస్సలు మీరు ఏంటంటే కనుక మిస్ చేసుకోకండి. మీరేంటంటే కనుక మంచి ఫలితాలను
ఇలా పొందబోతున్నారు. అలానే కాకుండా అద్భుతమైన రిజల్ట్ అయితే రాబోతుంది. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుందన్నమాట.
చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారు. ఇంకా దానికి తోడు ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది కాబట్టి డబ్బు కూడా అండి సమయానికి వస్తుందన్నమాట. డబ్బు కూడా లోటు ఉండదని చెప్పొచ్చు. ఈ 4 రోజులు కూడా ఏంటంటే కనుక కొంచెం డబ్బు పరంగా జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా డబ్బు అడిగితే అసలు ఇవ్వకండి. ఎవరైనా డబ్బు అప్పుగా అడిగినా కానీ లేదని చెప్పేయండి, తీసుకోకండి అప్పు కూడా. ఈ 4 రోజులు అప్పు తీసుకుంటే అప్పు పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ధనం వస్తుంది కానీ ఎక్కువ మొత్తంలో అప్పు అయితే చేయకండి. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. ఫైనాన్షియల్గా ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా ఏంటంటే కనుక మంచి లాభాలు వస్తాయి. Tula Rashi వారు మీకు వీలైతే ఈ 4 రోజుల్లో నల్లచీమలకు చక్కెర కానీ లేదంటే ఆహారంగా బెల్లం కానీ ఏదైనా సరే పెట్టండి. అలానే పేదవారికి ఏంటంటే కనుక బియ్యం దానం చేయటం కానీ అన్నం దానం చేయటం కానీ చేస్తే దీనివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలే ఆటంకాలన్నీ దూరమైపోతాయి. ఆగిపోయిన డబ్బు కూడా మీ దగ్గరకు వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకుండా మీరు వినియోగించుకోండి. ఈ 4 రోజులు ఏంటంటే కనుక బయటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో గొడవలు పడటం కానీ, ఎవరితో ఆవేశంగా మాట్లాడటం కానీ, తప్పు లేకపోయినా కొంచెం నిందలు పడే అవకాశం అయితే ఉంటుందండి. మనం ముందే చెప్పాం కదా, ఏంటంటే కనుక అంత బాగానే ఉంది, చిన్న చిన్న కష్టాలు ఉన్నాయన్నమాట. ఇలా నిందలు పడటం కానీ, లేదంటే లేనిది మీ పైన క్రియేట్ చేయటం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. కాబట్టి అదొకటి చూసుకుంటే మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అనమాట అండి. అలానే మీ ఎదుగుదలని తొక్కేయాలని కొంతమంది చూస్తున్నారు, వారితో కూడా జాగ్రత్తగా ఉండండి. వారు ఎవరో మీకు తెలిసే ఉంటుందన్నమాట. అలా ఏంటంటే కనుక మీ ఎదుగుదల అంటే ఇక్కడికక్కడ ఆగిపోవాలి, మీరు ఎదగకూడదు. లైఫ్లో మీరు ఎదిగితే ఏంటంటే కనుక కొంతమందికి నచ్చదనమాట. ఇలా ఏంటంటే మీరు మీ పర్సనల్ విషయాలు కానీ, మీకు అంటే ఇబ్బందులు ఉంటే, కష్టాలు ఉంటే ఎవరితో పంచుకోకండి. మీలో మీరు పెట్టుకొని మీరు ఏంటంటే కనుక జాగ్రత్త పడండి, అయిపోతుందన్నమాట. అలానే మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెడితే సోమవారం లేదా శనివారం లేదా శుక్రవారం మొదలు పెట్టుకోండి. ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఆ పనులు చాలా చక్కగా సాగుతాయండి. అలానే నీలం రంగు బట్టలు అసలు ధరించకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే మాత్రం ఈ పనులు మొదలు పెట్టేటప్పుడు, ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు మాత్రం ధరించకూడదు. వేరేటప్పుడు ధరించండి. పనుల పరంగా అయితే ఈ నీలం రంగు బట్టలు అయితే అసలు ధరించకండి. అలానే కాకుండా మీరు ఏదైనా పనిని మొదలు పెట్టేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకొని ఆకుపచ్చ బట్టలు ధరించి వెళ్ళండి. చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ఆ పనుల్లో ఏంటంటే కనుక సక్సెస్ని మీరు చూస్తారనమాట. అలా ఏంటంటే కనుక మంచి ఫలితాలను అయితే పొందుతారు. ఇక్కడ మనం కనుక గమనించుకున్నట్టయితే రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు బాగుంటుంది, విద్యార్థులకు బాగుంటుంది, అంటే ప్రేమికుల పరంగా బాగుంటుంది, భార్యాభర్తల పరంగా ఉండే ఇబ్బందులు పోతాయి, చిన్న చిన్న సమస్యల నుంచి బయటపడతారు, అమ్మ నాన్న పరంగా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఫ్యామిలీ సపోర్ట్ అధికంగా ఉంటుంది, ఫ్యామిలీలో ఉండే ఇబ్బందులన్నీ కూడా పోయే అవకాశం అయితే ఉంటుంది, వ్యాపారం బాగా సాగుతుంది, వ్యాపారానికి ఏంటంటే కనుక అనుకూల సమయం అని చెప్పొచ్చు. అలానే ఎవరైతే వివాహం కోసం ప్రయత్నిస్తున్నారో వాళ్ళకు గట్టిగా ప్రయత్నిస్తే వివాహం అంటే సంబంధాలు కుదిరే అవకాశం అయితే ఉంటుంది. సంతానానికి సంబంధించిన కోరికలు కూడా త్వరలోనే నెరవేరుతాయి. ఇలా ఇంటర్వ్యూకి వెళ్ళే వాళ్ళకు కూడా ఉద్యోగాలు వస్తాయని చెప్పొచ్చు. ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. జీతాలు పెరుగుతాయి, బదిలీలు కూడా మీరు మీ కళ్ళతో చూస్తారు. అన్ని రంగాల వారికి బాగానే ఉంటుందన్నమాట. మధ్యలో ఏంటంటే కనుకనండి చెప్పుడు మాటలు వినకండి. కొంతమంది ఏంటంటే కనుక మీరు స్ట్రేట్గా ఒకటే దారిలో వెళ్తూ ఉంటారు, కానీ ఆ దారిని చెడగొట్టాలని కొంతమంది అంటే ప్రవేశించి ఆ దారి నుంచి పక్క దారికి మళ్ళిస్తారనమాట. అందుకే తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. కళ్ళతో చూసింది మాత్రమే ఏదైనా సరే నమ్మండి, గుడ్డిగా నమ్మకండి. చెప్పింది అంటే నార్మల్గా మీరు నమ్మరు, కాకపోతే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో నమ్మాల్సి వస్తుంది కదా, కాబట్టి గుడ్డిగా ఏది నమ్మకండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఈ పరిహారం చేసుకోండి. ఇప్పుడు చెబుతున్నాం కదా, ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మీకు నరదిష్టి పోతుంది, చెడు దిష్టి పోతుంది, ఎదుగుదలలో ఇబ్బందులు ఉండవు, బాధలు ఉండవు, సమస్యలు ఇలాంటివి లేకుండా మీరు ముందుకు వెళ్ళటానికైతే అవకాశం ఉంటుందండి. మంచి ఫలితాలను కూడా చూస్తారనమాట. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా వస్తుంది కాబట్టి ఈ విధంగా ప్రయత్నించుకోండి. అంటే మీరు ఈ పరిహారం ఏంటంటే కనుక 5, 6, 7వ తేదీ పౌర్ణమి ఉంది, గ్రహణం ఉంది కాబట్టి ఈ పరిహారం ద్వారా ఏంటంటే మీకు మంచి జరుగుతుందన్నమాట. అందుకే ఆవాలు ఉంటాయి కదా మన ఇళ్ళల్లో, ఆవాలకు అతీత శక్తి ఉంటుంది. ఆవాలు చెడుగాలిని, దిష్టిని, దోషాన్ని, ఎదుగుదలలో వచ్చే ఇబ్బందులను వీటన్నిటిని కూడా పోగొట్టడానికి ఆవాలు మనకు ఉపయోగపడతాయి అన్నమాట. అందుకే ఒక స్పూన్ అన్ని ఆవాలు, అచ్చం ఆవాలు తీసుకోవాలి. అందులో ఏమి కలిపి లేకుండా చూసేసుకొని ఆవాలు తీసుకోండి. తల చుట్టూది ఏంటంటే కనుక 11 సార్లు తిప్పి ఆవాలను ఏంటంటే కనుక దూరంగా తొక్కని ప్రదేశంలో పడేసుకోండి, సరిపోతుంది.
మీకేంటంటే కనుక మీ ఎదుగుదలలో ఇబ్బందులు ఉండవు, బాధలు రావు, సమస్యలు రావు. ఇలాంటివి చిన్న చిన్నవి ఏవైతే ఉన్నాయో పదే పదే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సమస్యలు, వాటి నుంచి మీరు బయటపడటానికి, వాటి నుంచి మీరు బయటికి రావటానికి చక్కగా పనిచేసే పరిహారం అండి. ఈ రెమెడీ ద్వారా ఏంటంటే కనుక మీరు అద్భుతం చూస్తారండి. అలానే కాకుండా ఆవాలే కదనుకోకండి, ఆవాలకు అతీత శక్తి ఉంటుంది. ఆవాలు పౌర్ణమి గ్రహణం కాబట్టి సమయం సందర్భం లేదు, ఆహార నియమాలు కూడా ఏమీ లేవు. ఎప్పుడైనా చేయొచ్చు, ఎప్పుడు చేసినా కానీ ఫలితం ఉంటుంది. ఎడమ చేతిలో ఆవాలు తీసుకుని కుడి చేతికి 11 సార్లు తిప్పి పడేయటం అంతే. అలా చేసేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసేసుకోండి. ఇంకా మీకంతా కూడా మంచి రోజులు ప్రారంభమవుతాయని చెప్పుకోదగ్గ విషయం అండి.